వస్తారు. భగవద్గీత చదువుతారు, ఏమేమో తపస్సు చేసి ఇద్దరు కొట్లాడతారు. ఒకరోజు కూర్చొని ఒక గుట్ట మీద ఒక ఆయన, ఒక గుట్ట మీద ఘోరమైన తపస్సు చేస్తే భగవంతుడు వాళ్ళిద్దరి దగ్గరికి పోతాడు. పోయి ఒక గుట్ట మీద నేను కూర్చున్నాను అనుకో, ఫస్ట్ నా దానికి వస్తాడు. వచ్చి ఇద్దరు గుట్ట మీద ఇంకొక ఆయన ఎక్సో రామ్ ఏనో కూర్చుంటాడు. కూర్చున్నాక, శ్రీనివాసరెడ్డి, నువ్వు చాలా ఇన్ని దేశాలు తిరిగినావు, సార్తాన మప్పి ఏడు పోయినా నేను ఉపన్యాసం చేపిస్తాను, చూడ భక్తుని తపస్సు బాగా చేసినావయ్యా, నీకు ఏం కావాలనో కోరుకో అంటాడు. స్వామి, ఆ గుట్ట మీద తాను పోయినావా నరసింహస్వామి గుట్ట అంటే పోలేదంటే, అరే రే పోను, ఫస్ట్ నా దానికి వచ్చినావా స్వామి అంటే, అవును స్వామి అంటే, వాడు ఏది కోరుకుంటాడో రెండు నాకు ఇయ్యి. రెండంత. వాడు తులం బంగారు కొంటే నాకు రెండు రెండు బంగారు, వాడు ట్రాక్టర్ కొంటే రెండు ట్రాక్టర్, కారు కొంటే నాకు రెండు ట్రాక్టర్ కారు. ఒరే ఒరే, వీనికి ఇంత భక్తుడు ఇంతనా అని నరసింహస్వామి గుట్ట మీదకి వస్తాడు. వచ్చి ఏమయ్యా నీకేం కావాలంటే, ఆడికి పోయినా వాడు నాకు చాలా అపోజిట్ అని దానికి పోయినాడు, పోయిన సినిమా పెడతాను. వాడు ఏం కోరుకున్నాడంటే నీకేంది ఒకటి ఇస్తే ఆయనకి రెండు ఇవ్వమన్నాడు. ఆలోచన చేసి నాకు ఒక కన్ను తీసేయటాడు వీడు. నరసింహస్వామి గుట్ట మీద కూర్చున్నాడు, నాకెన్ని పోతాయండి? పోతాయి లేదా? అహంకారం బలం దర్పం కామం క్రోధం చ పరిగ్రహ. అహంకారం అట్లా పనిచేస్తుంది. అహంకారం ఒక ఊరికి ఒక బొమ్మలు చేసే ఆయన వస్తాడు. అంటే ఆట కాదు, మనం ఒక స్కూల్కి ఉపన్యాసానికి పోయినాం. పోతే మనం సత్సంగంతో పారాయణం ఇక్కడ చేసే లాభమా, ఒక్కరు చేసే లాభమా? పారాయణం సత్సంగంతో చేస్తే బలం వస్తుంది, వేవ్స్ వస్తాయి, చాలా మంచి బలం వస్తుంది అన్నమాట. అయితే అట్లా ఆ రకంగా నన్ను అడిగితే, అరే అరే బాబు, కొబ్బరికాయ ఇంట్లో కొడితే లాభమా గుళ్ళో కొడితే లాభం రా అన్న అంటే, అలా అక్కడిక్కడ చూసి సార్ ఇంట్లో కొడితే లాభం సార్ అన్నాడు. ఎట్టరా అంటే గుళ్ళో కొడితే ఒక పచ్చి ఇస్తాడు, ఇంట్లో కొడితే రెండు పచ్చలు మనకే అన్నాడు. అట్లా తయారైనాం మనం. లాభం లాభేచ్ఛ లేకుండా భగవంతునితో కార్యక్రమాలు చేసుకుంటూ ఇదంతా ఇట్లా నిలబడ్డం 10 నిమిషాలకు ఒక గంట సేపు నిలబడి చెప్పగలిగామంటే గురువు గారు వేదిక పైన మహానుభావులందరికీ నమస్కరిస్తూ దాన్ని కొంచెం జోడించి ఇంకా చాలా ఉన్నాయి శ్లోకాలు చదవాలంటే చెప్పాలంటే ఎన్నో మహానుభావులు. ఎందుకంటే ఇప్పటిదాకా కొంచెం కూర్చోవాలంటే కష్టం, ఆ ఇబ్బంది ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెప్తే సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఒక సంచి ఉంటుందండి మనకు, కానీ ఆయన ఒడ్డు వస్తుంది కదా రోడ్డు మీద, సంచి షాట అమ్మ అయ్య వస్తుంటే అమ్మ వస్తుంటే అయ్యగారు ఏం చేస్తాడు, నా భార్య షాట వస్తుంది సంచిలా, నేనేం చేస్తా కొంచెం నిన్నాక సంచిని ఏమంటా గట్ట నవ్వుతే మంచి మాటలు ఇంకా లోపలికి వస్తాయి మనకు, అందుకు ఆకలి బాగా అవుతుంది అన్ని. అందుకు లభించిన ఈ గీతా మహోత్సవాన్ని నిర్వహించిన అందరికీ నమస్కరిస్తూ, నా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మా గురువు గారికి, మా పీఠాధిపతులు శంకరయ్య సార్ నమస్కరిస్తూ ఓం సార్.